హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి Leela twenty four cars Delhi. ఆ, ఇవాళ మనం తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి Hyundai i Elite i twenty రెండు వేల పదిహేడు. ఇది వచ్చేసి ఒక ఆర్మీ సార్దన్న వెహికల్. నేను ప్రజెంట్ అక్కడే ఉన్నాను, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాను. ఈ వెహికల్ వచ్చేసి ఫర్దర్గా డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. డీటెయిల్స్ అనేది తర్వాత చెప్తాను. వెహికల్ రెండు వేల పదిహేడు అన్న. కొంచెం అక్కడక్కడ కొంచెం డస్ట్ ఉంది, ఎందుకంటే నిన్న వర్షం వచ్చింది ఢిల్లీలో. ఒకసారి వెహికల్ చూపిస్తాను, తర్వాత అనేది డీటెయిల్స్ చెప్తాను. ఆ, ఒకసారి two minute.
Four fifty.
Front tyres వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయన్న, సియట్ కంపెనీ టైర్స్. ఇది వచ్చేసి రిమోట్ ఫో ఓపెనింగ్. ఓకే, చూడొచ్చు. Side mirror controls, automatic side folding mirrors అన్న. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పవర్ విండోస్. ఓకే, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా వాడారు. సార్ వచ్చేసి ఆర్మీలో ఉంటారన్న. వెహికల్ వచ్చేసి సార్ the army. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, steering mounted controls, automatic A C climate controls వస్తాయి. కంపెనీ స్టీరియో. సీట్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ సీట్స్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయన్న, CEAT company tyres. Sports C R D I చూసుకోవచ్చు అన్న, ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. స్టెప్నీ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటే ఉందన్న, స్టెప్నీ ఫిఫ్టీ పర్సెంటే ఉంది. జాకీ కిట్ ఉంది. కొంచెం నిన్న వర్షం రావడం వల్ల కొంచెం అక్కడక్కడ డస్ట్ ఉందన్న, అంతే. నిన్న ఢిల్లీలో బాగా వర్షం వచ్చింది. బ్యాక్ సీట్స్ కూడా చూసుకోవచ్చు. దీనికి రేర్ ఏసీ కూడా వస్తుందన్న. Second air bag.
ఇంటర్నల్ బాడీ చూసుకోవచ్చు. లెఫ్ట్ చోకర్, ఎటువంటి ఆయిల్ లీకేజెస్ అనేది లేదు. ఇది వచ్చేసి రైట్ సైడ్ అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి మనకి రస్టింగ్ లేదు. వెరీ వెల్ మెయింటైన్ వెహికల్ అన్న. Time to time company showroom record కూడా ఉంది. Time to time company service అయింది. దీంట్లో మనకి నెంబర్ ఉంది కాబట్టి ఎవరైనా షోరూమ్ ట్రాక్ తీసుకోవాలన్నా తీయించుకోవచ్చు అన్న. కంపెనీ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎయిటీ టూ థౌజండ్ డ్రైవ్న చూడొచ్చన్నా. ఇంజిన్ అనేది కొంచెం ఓనర్ వెహికల్ కాబట్టి కొంచెం డస్ట్ ఉంటుందన్న. డస్ట్ ఉన్నంత మాత్రం ఇంజిన్ ఏం కాదు, సీల్డ్ ఇంజిన్. మన right side apron, left side apron. Okay, battery Amaron battery. Dust ఉంది అంతేనన్న. ఇదే డీలర్స్ దగ్గర అయితే ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేస్తారు కాబట్టి అంతే కుర్రోళ్ళు. ఇది డైరెక్ట్ పార్టీ వెహికల్ కదా, కొంచెం డస్ట్ ఉందంటే, కానీ ఇంజిన్ బట్టి సీల్డ్ ఇంజిన్. స్టార్ట్ చేస్తున్నాను ఇంజిన్ చూడండి. ఓకే, మనకి ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ స్మోక్ కానీ ఎటువంటిది లేదు. ఓకే, సీల్డ్ ఇంజిన్ అన్న, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి మళ్ళీ ఇంజిన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తాను, మళ్ళీ చూడండి. ఒకసారి మళ్ళీ ఆన్ చేస్తున్నాను చూడండి అన్న. ఓకే, సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది మనకి, చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. ఓకేనా, వెహికల్ అయితే మనం చూపించడం జరిగింది. వెహికల్ అయితే మీకు డీటెయిల్ డీటెయిల్స్గా చూపించడం జరిగింది. ఇంకోసారి చెప్తున్నాను, వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు single owner vehicle, eighty two thousand drive అయింది. దీనికి టూ కీస్ ఉంటాయన్న, సెంట్రల్ లాకింగ్ కీస్ అవి కూడా ఒక్కసారి మీరు చూడొచ్చు. ఓకే, సెంట్రల్ లాకింగ్ కీస్ మనకి టూ కీస్ అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి ఒక ఆర్మీ సార్ది, సార్ వచ్చేసి ఆర్మీలో చేస్తారు. నేను ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాను, ఇదంతా గేటెడ్ కమ్యూనిటీ. నేను అక్కడికి వచ్చి సార్ వాళ్ళ ఇంటికాడ వెహికల్ తీసుకుంటున్నాను. డీటెయిల్స్ కూడా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు single owner, eighty two thousand drive అయింది, విత్ షోరూమ్ రికార్డ్ ఉంది. మీరు ఎవరైనా కావాలంటే నెంబర్ ఉంది కాబట్టి చెక్ చేసుకోవచ్చు బండి number. Eighty two thousand drive అయింది. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉందన్న. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి సార్ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు. ఓకే, మన సబ్స్క్రైబర్ కోసం ఇంకా తగ్గిస్తున్నా, నాలుగు లక్షల ఎనభై వేలు. ఇంకా అది ఎక్కువ అనుకుంటే మన సబ్స్క్రైబర్ కోసం ఇంకా తగ్గిస్తున్నాను, నాలుగు లక్షల డెబ్బై వేలు.
ఓకే, అది కూడా ఎక్కువ అనుకుంటే మన సబ్స్క్రైబర్ కోసం ఇంకా తగ్గిస్తున్నానన్న, నాలుగు లక్షల అరవై వేలు. ఈ వెహికల్ సార్ చెప్పడం ప్రైస్ వచ్చి నాలుగు లక్షల అరవై వేలు. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదన్న, దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది, కానీ హెవీ బార్గెనింగ్ లేదు. Very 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 little bargaining. ఎందుకంటే చెప్పడమే డైరెక్ట్, ఇదే డీలర్ దగ్గర అయితే చాలా రేట్ ఉంటుంది. సార్ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, ఇది కూడా బార్గెనింగ్ ఉంది, కానీ వెరీ లిటిల్ బిట్. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నేను ఫైనల్ ప్రైస్ ఎంతనే చెప్తాను కాల్ చేస్తే. వెహికల్ ఒక్క రూపాయి పని కూడా లేదన్న, డైరెక్ట్ డీజిల్ పోసుకోవడం, వాడుకోవడం, ఎన్ఓసి ఇస్తాం, ఇన్వాయిస్ ఇస్తాం. మీకు మీరు లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఫర్దర్గా ఇంకా వెహికల్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఇంకా లాంగ్ బ్యాక్ నేను వీడియో పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల, హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నేను వీడియోస్ పెట్టలేకపోయాను, ఊరు వెళ్ళాను. ఇప్పటి నుంచి మన దగ్గర బడ్జెట్ వెహికల్స్ ఇంకా చాలా ఉన్నాయి, ఫైవ్ సిక్స్ వెహికల్స్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ నుంచి త్రీ ల్యాక్స్ బిలో వెహికల్సే ఉన్నాయి. పెడతాను budget vehicles, direct customer vehicles. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్నా ఫైనల్ ప్రైస్ కోసం నాకు కాల్ చేయండి, చెప్తాను. ఓకే అన్న, నమస్తే.